ప్ర‌భుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ కు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు మానవతా సంస్థ ప్రకటించింది. ఇందుకు సంబంధించిన వివరాలను సంస్థ tenali చైర్మన్ కొలసాని రామ్చంద్ తెలియజేశారు.
స్థానిక ప్రకాశం రోడ్లోని ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో శనివారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో మానవతా సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ tenali చైర్మన్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ, మానవతా సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు భారత ప్రభుత్వం నిర్వహించే నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ ఉచిత శిక్షణ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ శిక్షణ ఈ నెల 11వ తేదీ నుంచి ప్రారంభించి టెస్టు జరిగేంత వరకు ప్రతి ఆదివారం కుంచారం గ్రామంలో ఉన్న మానవతా ప్రాంగణంలో జరుగుతుందని చెప్పారు. నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ టెస్టుకి కావలసిన మెటీరియల్ కూడా మానవతా సంస్థ ఉచితంగా ఇస్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశం ఉపయోగించుకునే విధంగా అందరూ సహకరించాలని కోరారు. సంస్థ ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ కటకం ప్రసాద్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా 1,00,000 మందికి భారత ప్రభుత్వం 4 సంవత్సరాలు సంవత్సరానికి 12,000 రూపాయల స్కాలర్షిప్ అందజేస్తారని తెలియజేశారు. 11వ తేదీన జరిగే శిక్షణ ప్రారంభ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల అధ్యాపకులు పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామని చెప్పారు. ఈ సమావేశంలో convener T Srinivasababu, vice president Parimi Srinivas, secretary P Venkat, joint secretary D Somaiah Sastry, director committee member CH Sambasivarao పాల్గొన్నారు.
tenali మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం నిర్వహించే NMMS నేషనల్ means cum merit scholarship టెస్ట్కి ఉచిత శిక్షణ ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. ఈ శిక్షణని కుంచారం గ్రామం, అత్తోట దగ్గర ఉన్న కుంచారం గ్రామంలో మా మానవతా ప్రాంగణంలో ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎన్ఎంఎంఎస్ మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ రాయటానికి గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్లో ప్రస్తుత విద్యా సంవత్సరంలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు అర్హులవుతారు. వాళ్ళకి మానవతా స్వచ్ఛంద సేవ తరఫున రేపటి నుంచి, అంటే 11వ తారీఖు నుంచి డిసెంబర్ మొదటి వారంలో ఈ టెస్ట్ జరిగేంత వరకు ప్రతి ఆదివారము సుమారు 12-13 ఆదివారాలు ఉచితంగా శిక్షణ ఇచ్చి దానికి తగ్గ మెటీరియల్ కూడా మానవతా తరఫున ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశం. ఇది ఈ స్కాలర్షిప్ టెస్ట్ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరము 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు దీని అర్హులు ఎగ్జామ్ రాయటానికి. సెంట్రల్ గవర్నమెంట్ దేశవ్యాప్తంగా 1,00,000 మందికి ఈ స్కాలర్షిప్ ఇస్తుంది.
ఈ స్కాలర్షిప్ టెస్ట్లో క్వాలిఫై అయితే కనుక మెరిట్ బేసిస్ మీద 9, 10 first year inter, second year inter అంటే వచ్చే 4 సంవత్సరాలకి వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్ అందజేయటం జరుగుతుంది. అది మంచి అమౌంట్ కాబట్టి స్కాలర్షిప్ టెస్ట్ రాయించే ఉద్దేశంతో ప్రస్తుతము తెనాలిలో ఉన్న మున్సిపల్ హై స్కూల్సు, అలానే చుట్టుపక్కల tenali చుట్టుపక్కల గ్రామాలు మున్నంగి, వలవాపురము, కొల్లిపర, అత్తోట, నందివెలుగు, కొలకలూరు, ఏమని, దుగ్గిరాల ఈ గ్రామాల్లో ఉన్న హై స్కూల్స్ కూడా మేము అప్రోచ్ అయ్యి అక్కడ 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల్ని ఎంకరేజ్ చేసి ఉచిత శిక్షణ తరగతులు పంపించమని అక్కడున్న ప్రధానోపాధ్యాయుల్ని అలానే అక్కడ ఉన్న టీచర్స్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా ఎంకరేజింగ్గా ఈ స్కీమ్ని తీసుకున్నారు. సో రేపు నుంచి కుంచారం గ్రామంలో ఉన్న మా మానవతా ప్రాంగణంలో ఈ ట్రైనింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. మా ఉద్దేశం ఏంటి అంటే అందరూ కూడా ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా ఇది మెరిట్ బేస్ స్కాలర్షిప్ కాబట్టి tenali గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్లో చదువుతున్న వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల్లో గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ట్రైనింగ్ కూడా ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి, దానికి తగ్గ మెటీరియల్ కూడా ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఆదివారము స్కూల్ లేని రోజును కాబట్టి ఆ ప్రాంగణానికి వచ్చి ఈ ఉచిత శిక్షణ తీసుకుని మెరిట్ స్కాలర్షిప్ పొందే అవకాశాలు పొందవలసిందిగా కోరుతున్నాము.
tenali మానవతా సంస్థ ద్వారా రేపటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయిన NMMS ద్వారా ఎగ్జామ్ కండక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది. ఆ ఎగ్జామ్కి 8వ తరగతి ప్రస్తుతం చదువుతున్న గవర్నమెంట్ స్కూళ్ళు, ఎయిడెడ్ స్కూల్లో చదివే పిల్లలు మాత్రమే అర్హులు. వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా 1 లక్ష మంది విద్యార్థులకు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ని అనౌన్స్ చేశారు. అది ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీము ద్వారా పిల్లలకి ప్రోత్సాహంగా ఇవ్వడానికి ముందుకొచ్చింది, ఇస్తున్నారు. దాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ ఎగ్జామ్ రాసి దాంట్లో టాలెంట్ నిరూపించుకుని ఈ 12,000 రూపాయలు నగదు పురస్కారాన్ని అందుకోవడానికి అర్హులు అవుతారు. ఆదివారము అంటే సుమారు 12 వారాల పాటు మా మానవతా ప్రాంగణమైన కుంచివరం గ్రామంలో ఈ క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా అందరూ ఈ కార్యక్రమంలో ఈ 8వ తరగతి చదువు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళు, ఐడెడ్ స్కూల్ విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని.